Hello friends, welcome to my channel. ఈరోజు మనము లైనింగ్ బ్లౌజ్ కటింగ్ చూస్తున్నామండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అందరూ కొంచెం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోలో ఒక ఆంటీ బ్లౌజ్ అనమాట, కప్పు కొంచెము కిందికి పెట్టమని ఇచ్చింది. అదే అనమాట ఆ వీడియో చేస్తున్న ఈరోజు. ఎట్లా పెట్టాలో చూద్దాము. కప్పు ఎవరికైనా పైకి ఉంటుంది కదా, అది కిందికి ఎట్లా పెట్టాలో చూద్దాం ఈ వీడియోలో. అయితే ఫస్ట్ మంచిగా లైనింగ్ క్లాత్ని మంచిగా సాఫ్ట్గా అనుకోండి. నీట్గా అన్న తర్వాత ఎడ్జెస్ కట్ చేసుకోండి, ఎందుకంటే పైకి కిందికి అట్లా ఉంటుంది కదా, ఎడ్జెస్ కట్ చేసుకోండి. కట్ చేసుకొని ఒక హాఫ్ ఇంచు అట్లా కిందికి పెట్టమన్నది అనమాట. దానికోసం నేను మామూలుగా మనం కింద హాఫ్ ఇంచు తీసుకుంటాం కదా, అక్కడ ఇంచు తీసుకోవాలి, 1 ఇంచు తీసుకోవాలి. హాఫ్ ఇంచే పెట్టమన్నది కాబట్టి 1 ఇంచు తీసుకోవాలి. ఎవరైనా ఇంచు పెట్టమంటే ఇంచున్నర తీసుకోవాలి, ఎందుకంటే హాఫ్ ఇంచు కుట్లలోకి పోతుంది కాబట్టి. అట్లా వీడియోలో చూసిన విధంగా కట్ చేసుకోండి. అయితే 15 ఉండే 15.5 కట్ చేస్తున్నాను అనమాట నేను. తర్వాత మనం ఇప్పుడు కప్పు కొలుసుకుంటున్నాం చూడండి. నేను ఇప్పుడు హాఫ్ ఇంచు కొంచెం కిందికి పెట్టిన కాబట్టి ఇంచులాగా పెద్దగా కనబడుతుంది. మీరు మాత్రము మామూలు బ్లౌజ్ కట్ చేసుకుంటూనే హాఫ్ ఇంచు పెట్టుకోండి. ఎవరైనా కప్పు కొంచెం కిందికి పెట్టమంటే వాళ్ళు ఎంత కిందికి పెట్టమంటారో అన్ని హాఫ్ ఇంచా ఫుల్ 1 ఇంచా అట్లా పెట్టుకోండి, సరిపోతుంది. తర్వాత ఇక్కడ భుజాలు కట్ చేస్తున్నా. భుజాలు పావు తక్కువ 3 ఉన్నాయి, నెక్ ఏమో 2.5 ఉంది. ఇట్లా డాట్స్ పెట్టుకున్న తర్వాత లైన్ కొట్టండి. ఎవరైనా కొత్త వాళ్ళు కూడా ఈజీగా కట్ చేసుకోవచ్చు, మంచిగా చూసి కట్ చేసుకోండి. నెక్కు ఎప్పుడైనా మనం కింద పైన కొలుసుకోండి, మధ్యలో కూడా కొలవండి. 2.5 2.5 అట్లనే ఉండాలి. అంటే 2.5 ఉన్న వాళ్ళకి 2.5 అట్లా. తర్వాత ఇట్లా పెట్టి కొలవండి. ఫస్ట్ కుట్టు దగ్గర మనము సైడ్ కుట్లు వేసుకుంటాం కదా, ఫస్ట్ కుట్టు దగ్గర ఒక డాటు, మళ్ళీ సెకండ్ కుట్టు దగ్గర కూడా ఒక డాట్ పెట్టండి. అంటే లాస్ట్ కుట్టు ఉంటుంది కదా, అది ఒక 2 ఇంచులు ఉంటుంది మధ్యలో గ్యాపు అట్లుంటుంది. తర్వాత ఇక్కడ నెక్స్ట్ శంఖ భాగం కొలుసుకోండి. అక్కడ ఆమెకి ఎంత ఉందంటే 6.5 ఉంది. తర్వాత మనము రౌండ్ తీసుకోవాలి కదా లోతు, అక్కడ ఖచ్చితంగా ఎవరికైనా ఇంచున్నర పెట్టుకోండి. ఇంచున్నర పెట్టుకుంటే నీట్గా వస్తుంది బ్లౌజు, ముడతలు రాకుండా అట్లా వస్తుంది. ఎక్కువ పెట్టకండి, తక్కువ పెట్టకండి. నెక్స్ట్ గల్ల భాగంలో కూడా రౌండ్ దగ్గర హాఫ్ ఇంచ్ సరిపోతుందండి, ఎక్కువ పెట్టకండి. హాఫ్ ఇంచ్ అయితే మంచిగా సరిపోతుంది. ఇప్పుడు చూడండి, మనము శంఖ భాగాన్ని కరెక్ట్గా పైనుంచి ఇక్కడ సైడ్ వరకు, సైడ్ కుట్ల వరకు కొలిసి చూడండి. అట్లా చూస్తే కరెక్ట్గా వస్తేనే సరిపోతుంది, లేకపోతే కొంచెం అటు ఇటు ఉన్నా మళ్ళీ ఒకసారి కొలుసుకొని చూడండి. ఇట్లా పైన కింద మనకి ఎంత చుట్టుకొలత ఎంత ఉంటుందో అంత కొలుసుకున్న తర్వాత అంత సమానంగా ఉంటే అప్పుడు కట్ చేయండి. ఎప్పుడైనా మనము కొలతలు కొలుసుకున్నప్పుడు లైన్స్ కరెక్ట్గా కొట్టండి. నెక్స్ట్ 1కి 2 సార్లు టేప్ పెట్టి కొలవండి. అదే లైన్ మించి కట్ చేయండి, మళ్ళీ అటు ఇటు కట్ చేయకండి, మళ్ళీ బ్లౌజ్ ఖరాబ్ అయిపోతుంది అనమాట. చూడండి, వీడియోలో చూసిన విధంగా అట్లా కట్ చేయండి. తర్వాత ఫ్రంట్ భాగము ఇట్లా రివర్స్ వేయకండి. మనం కట్ చేసినాం కదా, కట్ చేసిన వైపు నుంచి వీడియోలో చూస్తున్న విధంగా వేయండి, కరెక్ట్గా సరిపోతుంది. అక్కడ 2 ఇంచులు ఫోల్డింగ్ చేయండి, ఎందుకంటే షేప్ బెల్ట్ కోసము. తర్వాత ఇక్కడ ఉక్సు పట్టితో మాత్రమే కొలవండి ఫ్రంట్ భాగము, కాజా పట్టితో కొలవకండి, గల్ల లూజ్ అయిపోతుంది. ముందు మొత్తం లూజ్ అయిపోయి జారిపోతుంటాయి, భుజాలు జారిపోతుంటాయి. భుజాలు జారిపోకుండా ఉండాలంటే ఖచ్చితంగా మనం ఉక్సు పట్టితో కొలవండి. ఉక్సు పట్టి పట్టుకొని కొలవండి. కొలిచిన తర్వాత ఒక హాఫ్ ఇంచో పావించో పైకే పెట్టండి, కిందికి అసలు పెట్టకండి, ఇంకా జారిపోతాయి భుజాలు. పైకి పెట్టిన మనకు కరెక్ట్గా భుజం మీద కూర్చుంటుంది బ్లౌజు, నీట్గా ఉంటుంది, అద్దినట్టు వస్తుంది. ఇక్కడ కూడా ఒక హాఫ్ ఇంచు రౌండ్ కట్ చేసుకోండి, ఎక్కువ కట్ చేయకండి, హాఫ్ ఇంచ్ అయితే సరిపోతుంది. ఇట్లా కట్ చేసుకున్న తర్వాత నీట్గా లైన్స్ కొట్టండి. లైన్స్ కొట్టి మొత్తం లైన్స్ మించే కట్ చేయండి, అటు ఇటు పోకుండా భుజాలు జారకుండా నీట్గా వస్తుంది. మొత్తం ఫుల్ ఇట్లా కట్ చేసిన అనమాట. అది క్లిప్ ఒకటి మిస్ అయిపోయింది, అందుకనే హ్యాండ్స్ షేప్ బెల్ట్ చూపించలేదు. పాత వీడియోలో ఉంటుంది, చూడండి friends. Okay, thank you for watching. Bye bye.